ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారి గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాం. మే 26వ తేదీ సోమవారం నాడు thularasi వారి ఇంట్లోకి ఒక స్త్రీ కోట్ల రూపాయలను తీసుకురాబోతుంది. మరింతకీ మే 26వ తేదీ సోమవారం నాడు thularasi వారికి సంబంధించి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క ఇంట్లోకి ఒక స్త్రీ కోట్ల రూపాయలను ఏ విధంగా తెస్తుంది, అసలు ఇంతకు ఆ స్త్రీ మీకు ఏమవుతుంది, ఆ స్త్రీతో మీకు ఎటువంటి రిలేషన్ ఉంటుంది,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అదేవిధంగా రాబోయే రోజుల్లో గోచర ఫలితాలు మీకు ప్రతికూల ఫలితాన్ని ఇవ్వబోతున్నాయా, అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయా, ఇక నుంచి మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. శుక్రుడిని లగ్జరీకి అధిపతిగా చెబుతుంటారు కదా. అయితే విలాసాలకు, లగ్జరీలకు అధిపతి అయిన శుక్రుడు మరికొద్ది రోజుల్లో మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మేషరాశిలో శుక్రుడు సంచారం thularasi వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. శుక్రుడు thularasiకి అధిపతిగా ఉంటాడు. అయితే శుక్రుడు శారీరక ఆనందం, వివేక ఆనందం వంటి అంశాలను ఇస్తుంది. వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇస్తాడు. అయితే మేషరాశిలోకి శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశిలో శుక్ర సంచారంతో thularasi జాతకులకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక స్థితి ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి సమయం పోటీ పరీక్షలు, అదేవిధంగా అంటే విద్యార్థులకు మంచి సమయం ఏ విధంగా అంటే పోటీ పరీక్షలు రాసేవారికి కలిసి వస్తుందన్నమాట.
thularasiలో జన్మించిన వారికి ఇక నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగాలు చేస్తున్న వారు మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి సపోర్ట్ని పొందుతారు. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. ఆలోచనలన్నీ అటువైపే సాగుతుంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాల్లోనూ పురోగతి ఉంటుంది. ఈ యొక్క thularasi వారి జీవితాల్లో సంతోషం అనేది ఉండబోతుంది. ఈ సమయంలో ఈ thularasi వారు ఏ పని చేసినా అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీ యొక్క సంపాదన అనేది పెరుగుతుంది. ఈ రాశి జాతకులు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాల ఈ సమయం thularasi వారికి మంచి సమయం. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆర్థికంగా ప్రాఫిట్స్ వస్తాయి. వృత్తిపరమైన వృద్ధి సాధించేందుకు ఈ thularasi వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరి కుటుంబంతో హ్యాపీగా జీవిస్తారు. వివాహం కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం వల్ల వివాహం అనేది కుదురుతుంది. వీరికి పెళ్లితో పాటు అదృష్టం అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయండి. మంచి వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టండి. అందుకు మీ యొక్క పెద్దల సలహాలు సూచనలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవాలి. ప్రేమ జీవితం బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. పెండింగ్ పనులన్నిటిని కూడా thularasi వారు పూర్తి చేయడం జరుగుతుంది. అన్నదమ్ముల నుంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తి స్థాయిలో అందుతుంది. అది మీ అదృష్టమని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు రాబోతున్నాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ సద్దుమణుగుతాయి. ఇకపోతే మే 26వ తేదీ అంటే సోమవారం నాడు thularasi వారి ఇంట్లోకి ఒక స్త్రీ కోట్ల రూపాయలు తీసుకురాబోతుంది. ఇంతకు మీకు ఏ విధంగా కోట్లు వస్తాయి, అసలు ఇంతకు ఆ స్త్రీ మీకు ఏమవుతుంది, ఆమెకు మీకున్న బంధం ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. మే 26వ తేదీ సోమవారం thularasi వారి ఇంట్లోకి ఎవరైతే thularasi వారు ఉంటారో మీ భార్య మీకు కోట్ల రూపాయలు తీసుకువస్తుంది. ఏ విధంగా తీసుకువస్తుంది అంటే మే 26వ తేదీ సోమవారం తనకు తన పుట్టినింటి నుంచి రావాల్సిన ఆస్తితో పాటుగా వారి యొక్క తాతల కాలం నాటి ఆస్తి ఆమె పేరుపై ఉండటం వల్ల ఆమెకి సంబంధించిన ఆస్తి ఇప్పటి వరకు కోర్టులో నలిగిపోయినటువంటి ఆస్తి ఈ సమయంలో ఈ యొక్క స్త్రీకి మీ భార్యకు రాబోతుందండి. ఆ విధంగా ఆమె మీకు కోట్ల రూపాయలను తీసుకురాబోతుంది. ఎందుకంటే తనకు పుట్టినింటి నుంచి అంటే ఎవరైతే తన తాతల కాలం నాటి ఆస్తి తన పేరు మీద ఉండటం వల్ల ఇప్పటి వరకు కోర్టులని అవని ఇవని తిరిగినటువంటి మీ భార్య, మీ యొక్క అత్తింటి వారు ఇన్ని రకాలుగా తిరిగి తిరిగి ఇప్పటి వరకు విసికి వేసారిపోయి ఇన్ని సంవత్సరాలకు ఎన్నో ఏళ్ల నుంచి నలిగినటువంటి ఈ యొక్క కేసు ఈ సమయంలో ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మే 20వ తేదీన ఆ కేసు సంబంధించి ఫైనల్ అవుతుందండి. దానివల్ల మీకు మీ యొక్క భార్య వల్ల ఆకస్మికంగా ధనలాభం, అంటే అనుకోకుండా డబ్బు వస్తుంది. రూపాయి 2 రూపాయలు కాదండి, కోట్లల్లో మీకు ఆస్తి అనేది రాబోతుంది. దానివల్ల మీరు ధనవంతులు అవుతారు. చాలా తక్కువ సమయంలోనే రాబోయే రోజుల్లో ఈ thularasi వారి ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది, వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. సంతోషంగా జీవిస్తారు. జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి కలుగుతుంది. ఎదుటివారితో మాట్లాడే విషయంలో మాట తీరు మార్చుకుంటే అది మీ జీవితానికి సానుకూల మార్పులను తీసుకువస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలోనే పూర్తవుతాయి. సంబంధాలన్నీ మెరుగుపడతాయి. అందరితో కూడా అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. మానవ సంబంధాల విషయంలో చాలా కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో పొదుపు చేస్తారు. అయితే ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం మీకు బాగా తోడవుతుంది. అదేవిధంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటేనే విజయవంతమైనట్లు లెక్క. భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని రీతిలో లాభాలను అందుకుంటారు. ఏ పని తలపెట్టినా శుక్రుడిని సూర్యుడిని స్మరించుకోవాలి thularasi వారు. ఎందుకంటే మీకు అధిపతి శుక్రుడు కదా. అదేవిధంగా ఈ యొక్క గ్రహాల్లోకెల్లా సూర్యుడు చాలా ప్రభావవంతమైన వాడు కాబట్టి మీరు ఈ విధంగా స్మరించుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసినట్లయితే పెట్టుబడులు పెట్టడం, అదేవిధంగా డబ్బు సంబంధించి ఆదాయానికి సంబంధించి ఎటువంటి లోటుపాటు లేకుండా ఉంటాయి. పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, జీవిత భాగస్వామి యొక్క సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. అప్పుడే వాటికి సార్థకత చేకూరుతుంది. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. దాంతో మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. సో చూసారు కదా thularasi వారు, మే 26వ తేదీ సోమవారం thularasi వారి ఇంట్లోకి ఒక స్త్రీ అంటే మీ భార్య ఏ విధంగా కోట్ల రూపాయలు తీసుకువస్తుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.